నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పార్టీ మారే ప్రసక్తే లేదు, రాజీనామా పుకార్లపై స్పందించిన అయోధ్య రామిరెడ్డి. ప్రజా సమస్యల పరిష్కారమే ప్రభుత్వ లక్ష్యం, డిఆర్సీ మీటింగ్లో మంత్రి దుర్గేష్. చోరీలకు పాల్పడుతున్న వ్యక్తులు అరెస్ట్, ఇరవై ఎనిమిది లక్షల చోరీ సొత్తు స్వాధీనం. రాజకీయాలు అన్న తర్వాత ఒడిదుడుకులు అనేవి సహజమేనని, అంతమాత్రాన పార్టీలు మారవలసిన అవసరం లేదని రాజ్యసభ సభ్యుడు ఆళ్ల అయోధ్యరామిరెడ్డి స్పష్టం చేశారు. Guntur కలెక్టరేట్ కార్యాలయంలో మంగళవారం జరిగిన డిఆర్సీ మీటింగ్కి హాజరైన క్రమంలో అయోధ్యరామిరెడ్డి మాట్లాడారు. తాను వైసీపీకి రాజీనామా చేస్తున్నట్లు జరుగుతున్న ప్రచారంలో ఏమాత్రం వాస్తవం లేదని కొట్టిపారేశారు. కష్ట నష్టాలతో పాటు కుటుంబాన్ని కూడా సమానంగా బ్యాలెన్స్ చేసుకునే శక్తి ఉన్నప్పుడు మాత్రమే రాజకీయాల వైపు చూడాలని హితవు పలికారు.
ఒకటి మనం అందరం కూడా చూడాల్సింది అంటే మీకుంటుంది, మీకు కొంచెం కన్సర్న్ ఉంటుంది, ఏం ఏం జరుగుతుంది ఏంటి అనేది ప్రజలు కూడా తెలియాల్సి ఉంటుంది. అదే ఆయనే చెప్పేసేసాడు, ఇప్పుడు నేను ఎందుకు వెళ్ళాల్సి వస్తుంది రాజకీయం. బట్ వీటన్నిటిని ఇంతటితోటి అట్లా వదిలేసేద్దాం. ఒక్కోసారి ప్రెజర్స్ ఉంటాయి, అందరూ తట్టుకోలేరు కదా. ఆయన రాజకీయ నేపథ్యం నుంచి వచ్చిన వాళ్ళకి తెలుస్తాయి కొన్ని, వేరే ప్రొఫెషన్స్ నుంచి వచ్చిన వాళ్ళకి అంత ఈజీగా ఉండదు. ఒక్కోసారి వంద మార్కులు వస్తాయి, ఒక్కోసారి సున్నా మార్కులు వస్తాయి.
అన్న మన లోగో
ఆ ఒత్తిళ్ళు వచ్చినప్పుడు నిలబెట్టుకొని దాన్ని సర్దుకొని జాగ్రత్త చేసుకొని వెళ్ళే ప్రాసెస్లో కొంతమంది సర్దుకోగలుగుతారు, కొంతమంది సర్దుకోలేకపోతారు.
సార్, తాజాగా జరుగుతున్న పరిణామాలు
ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ వ్యవస్థలో ఈరోజు నంబర్స్ గేమ్ ఉంది.
షన్ను మన
నంబర్స్ గేమ్లో ఒత్తిళ్ళు ఉంటాయి, లేకుండా ఉంటాయి. సో దాన్ని బ్యాలెన్స్ చేసుకొని వెళ్ళే విధంగా రాజకీయ నాయకులు ముందుకెళ్ళేటట్టు చేసుకోవాలి.
సార్ తాజాగా జరుగుతున్న పరిణామాలతో కొంతమంది ఎమ్మెల్సీలు కూడా బ- బయటకు వెళ్ళిపోతున్నారని ప్రచారం జరుగుతుంది. మీరు వాళ్ళని ఏమన్నా?
ఒకటే ఒకటే గుర్తుపెట్టుకోండి, ఏదైనా ఒక మనం ప్రాక్టికల్గా చూసుకుంటే మనం గెలిచినప్పుడు అంత హ్యాపీ హ్యాపీ ఉంటాం, ఓడినప్పుడు మనం కూడా ఏదైనా కొన్ని ఇష్యూస్ ఉంటాయి. ఫ్యామిలీలో కూడా అంతే ఉంటాయి, పార్టీలో అంతే ఉంటాయి, వ్యాపార సంస్థలు అంతే ఉంటాయి, దేశం కూడా అంతే ఉంటుంది. ఒక దేశం గొప్పగా ఎదిగేటప్పుడు అంతా బాగుంటుంది, తర్వాత అందరూ ఎవరికి వాళ్ళు భయపడిపోయి ఆరు బాధలు పడి మనసులో వేరే ఆలోచనలతోటి జారిపోతుంటారు. సో దాన్ని మనం ఇష్యూస్గా తీసుకోవాలి.
ఎవరు?
ఖచ్చితంగా ప్రతి మనిషికి కూడాను రాజకీయాల్లో వచ్చే ముందు అన్నీ చూసుకొని రావాలి. నేను పద్దాగా చెప్తాను, personal life, professional life, social life, then political life అంటాను.
ముందు నువ్వు ఇంట్లో నీ భార్య పిల్లలకి, నువ్వు చేసుకునే పనులకి వీటన్నిటి జాగ్రత్త చూసుకొని సమాజానికి సేవ చేసి తర్వాత రాజకీయానికి రా, అంతే.
ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా Guntur జిల్లా సమీక్ష కమిటీ సమావేశం జరిగిందని జిల్లా ఇన్ఛార్జి మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. కలెక్టరేట్ కార్యాలయంలోని శంకరన్ కాన్ఫరెన్స్ హాల్లో మంగళవారం సమావేశం అనంతరం దుర్గేష్ మాట్లాడారు. Guntur జిల్లాని రాష్ట్రంలోని అగ్రగామిగా నిలబెట్టడమే లక్ష్యంగా అధికారులు, ప్రజా ప్రతినిధులు కలిసి పనిచేస్తున్నామని చెప్పారు. గతంలో జరిగిన సమీక్ష పురోభివృద్ధిపై కూడా చర్చించామని అన్నారు. కలెక్టర్ నాగలక్ష్మి, ఎమ్మెల్యేలు తెనాలి శ్రావణ్ కుమార్, గల్లా మాధవి, నజీర్ అహ్మద్, ఎమ్మెల్సీలు లక్ష్మణరావు, యేసురత్నం తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో జిల్లాకు సంబంధించినటువంటి అన్ని విషయాల మీద సంపూర్ణమైనటువంటి చర్చ జరగటం ఒక ఆనందకరమైనటువంటి విషయం. అది కూడా ఎక్కడెక్కడ అయితే ప్రధానమైనటువంటి సమస్యలు ఉన్నాయో వాటిని ఏ రకంగా పరిష్కరించాలనేటువంటి దిశలోనే ఈ చర్చలు కూడా జరిగాయి. ముఖ్యంగా అధికార పార్టీ ప్రజాప్రతినిధులు కూడా ఏదైతే ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి కార్యక్రమాల్ని అమలు చేసే విషయంలో ఉన్నటువంటి ఇబ్బందుల్ని ప్రత్యేకంగా ఎత్తి చూపటం, వాటిని ఎలా పరిష్కరించాలో అందరం కలిసి ఒక నిర్ణయం చేయడం జరిగింది. ఇందులో భాగంగా అగ్రికల్చర్ నుంచి మొదలుపెట్టుకుని ఎడ్యుకేషన్ వరకు కూడా అన్ని అంశాలని కూడా చర్చించడం జరిగింది. సివిల్ సప్లైస్ కానివ్వండి, రోడ్లు భవనాలు కానివ్వండి, ఇతరత్ర అన్ని అంశాలు జిల్లాకు సంబంధించినవి చర్చించాం. దాంతోపాటు గత సమావేశంలో ఏవైతే విషయాలను చర్చించామో వాటికి సంబంధించినటువంటి యాక్షన్ టేకెన్ రిపోర్ట్ను కూడా ఇక్కడ మేము చర్చించడం జరిగింది. ఎంత మేరకు గత సమావేశంలో మాట్లాడుకున్న మాటలకి మనం మళ్ళీ దాని క్షేత్రస్థాయిలో కార్యక్రమాలు నిర్వహించగలిగామనేటువంటి దాన్ని కూడా చర్చించుకున్నాం. దాని తర్వాత అసలు ఎజెండాకి వెళ్ళి ఈ ఎజెండాలో రాబోయే రెండు నెలల కాలంలోనూ ఏం చేయాలనేటువంటి ఆలోచన కూడా ఇక్కడ స్పష్టంగా చేసుకోవడం జరిగింది. ప్రధానంగా ఇక్కడికి వచ్చేటప్పటికి ఒక పక్కన జలవనరులకు సంబంధించినటువంటి అంశాలు, అదేవిధంగా వ్యవసాయానికి సంబంధించినటువంటి అంశాలు, అదేవిధంగా Guntur లాంటి చరిత్రాత్మక పట్టణంలో ఉన్నటువంటి సమస్యలు, వీటన్నిటి మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టి వాటిని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటిది ఆలోచన చేయడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ముఖ్యంగా పౌర సరఫరాలకు సంబంధించినటువంటి దీపం టూ పథకం కానివ్వండి, లేకపోతే రైతులకు ఇచ్చేటువంటి భరోసా కానివ్వండి, ఇవన్నిటిని కూడా మరింత మెరుగ్గా తీసుకెళ్ళటం ఎలాగా, మరింత చురుగ్గా ముందుకు వెళ్ళటం ఎలాగా అనేటువంటి అంశాల మీద కూడా చర్చించాం. ఇవన్నీ కూడా ఒక సమగ్రమైనటువంటి చిత్రం ఏర్పడుతుంది. రాబోయే రోజుల్లో ఇలాంటి సమావేశాలు మరింతగా జరుగుతాయి కనుక రో ప్రతి సమావేశానికి మరింత మెరుగ్గా ముందుకు వెళ్ళే విధంగా కార్యక్రమాలు నిర్వహించుకోవాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం.
తక్కువ కాలంలో ఎక్కువ మొత్తం సంపాదించాలనే దురుద్దేశంతో చోరీలకు పాల్పడుతున్న ఇద్దరు వ్యక్తుల్ని సీసీఎస్ పోలీసులు మంగళవారం అరెస్టు చేశారు. ఈ మేరకు ఎస్పీ కార్యాలయంలో ఎస్పీ సతీష్ కుమార్ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వివరాలను వెల్లడించారు. కడప జిల్లాకు చెందిన ఆకుల శ్రీను, నాగదాసరి మహేష్లు Guntur లో నివాసం ఉంటూ జిల్లాలోని పలు పోలీస్ స్టేషన్ల పరిధిలో ఏడు దొంగతనాలు చేశారని అన్నారు. ఈ క్రమంలో చోరీ చేసిన బంగారం, వెండితో పాటు ఇతర వస్తువులు సుమారు ఇరవై ఎనిమిది లక్షలు విలువైన వాటిని స్వాధీనం చేసుకున్నామని చెప్పారు. వీరిపై పీడీ యాక్ట్ కూడా నమోదు చేస్తామని అన్నారు. ప్రజలు తమ ఇళ్లలో సీసీ కెమెరాలతో పాటు లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ ని సేవలను కూడా సద్వినియోగపరచుకోవాలని సూచించారు. అదనపు S P Supraja, east D S P Abdul Aziz వారి సిబ్బంది ఈ సమావేశంలో పాల్గొన్నారు.
మనకి Guntur లో రీసెంట్ టైమ్స్లో జరిగిన ఒక ఆరు దొంగతనాలకు సంబంధించిన property offence, house breaking by night అది డిటెక్ట్ చేయడం జరిగింది. వితిన్ ఫోర్ మంత్స్లో మనం డిటెక్ట్ చేసాము. దీనిలో ఏంటంటే ఈ సిక్స్ కేసెస్లో కూడా కలిపి ఆకుల శ్రీను, తర్వాత దాసరి మహేష్, నాగదాసరి మహేష్ ఇద్దరు కూడా కడప చెందిన వాళ్ళు. వాళ్ళిద్దరి దగ్గర నుంచి నగలు కూడా రికవరీ చేసాము. అరౌండ్ వన్ నైంటీ ఫైవ్ గ్రామ్స్లో మనం వన్ సెవెంటీ గ్రామ్స్ వరకు రికవరీ చేసాము. అదేవిధంగా ఇంకొక లాలాపేటలో జరిగిన దొంగతనాల్లో కూడా ఇంటాక్ట్ రికవరీగా one forty eight grams one point five K G silver shop నుంచి కూడా మనం రికవరీ చేయడం జరిగింది. బట్ కాకపోతే దాంట్లో కన్నన్ అని చెప్పేసి ఒక తమిళనాడు అక్యూజ్డ్ ఉన్నారు. కొంచెం మిస్ అవ్వడం జరిగింది అక్యూజ్డ్ అరెస్ట్. వాళ్ళని ఆల్రెడీ సెపరేట్ టీమ్ ఫామ్ చేసాము, తమిళనాడు కూడా పంపించాము, అది కూడా త్వరగా అరెస్ట్ చేస్తాము. సో టోటలీ మూడు వందల పద్దెనిమిది గ్రాములు gold plus one point five K G silver. దీనిట్లో ఈ నాగదాసరి మహేష్, తర్వాత ఆకుల శ్రీను ఇద్దరు కూడా కడప చెందిన వాళ్ళు, ప్రొద్దుటూరు వాళ్ళు. దీని ముందు కూడా ఈ ఆకుల శ్రీను దాదాపు నలభై తొమ్మిది కేసులు ఉన్నారు వాళ్ళపైన. అదేవిధంగా ఈ నాగదాసరి మహేష్ కూడా ముప్పై ఐదు కేసు వాళ్ళపైన రెడ్ శాండర్స్ కేసు కూడా ఉంది. యాక్చువల్లీ వీళ్ళు రీసెంట్గా జరిగిన దొంగతనాల్లో వీళ్ళిద్దరు కూడా డ్రైవర్స్, లారీ డ్రైవర్స్. వీళ్ళు లారీ డ్రైవింగ్ చేయగలుగుతున్నారు కాబట్టి రీసెంట్గా చేసిన దొంగతనాలను బేస్ చేసుకొని ఒక ఆటో, అది బయటకు ఉంది చూపిస్తాము, ఒక ఆటో ఒకటి కొనుక్కున్నారు. దాన్ని కూడా అదే క్రైమ్కి కూడా వాడడం కూడా జరిగింది. లాస్ట్ చేసిన అఫెన్స్లో కూడా ఆటో వాడడం జరిగింది, అది కూడా సీజ్ చేసాము. ఒక టూ వీలర్ సీజ్ చేసాము.
అది కాకుండా ఇదే ఆకుల శ్రీను వడ్డిచెరుకూరు మండలంలో వన్ పాయింట్ ఫైవ్ సెన్స్ ల్యాండ్లో ఒక ఇల్లు కూడా కొనుక్కున్నారు, అరౌండ్ టెన్ ల్యాక్స్. అది కూడా ఇంకా మ్యాక్సిమం ఒక టెన్ డేస్లో అటాచ్మెంట్ కూడా చేస్తాము, దొంగతనాల ప్రాపర్టీ కాబట్టి. సో టోటలీ ఈరోజు మేము డిస్ప్లే చేసినది ప్లస్ వెహికల్ అన్నీ కలిపి కూడా twenty nine twenty eight lakhs around మనం రికవర్ చేయడం జరిగింది. దీంట్లో మనకు తెలిసిన విషయం ఏంటంటే వీళ్ళు Dasari Mahesh as well as ఈ ఆకుల శ్రీను ఇద్దరు కూడా కంటిన్యూస్గా దొంగతనాలు ఇన్వాల్వ్ అవ్వడము, వాళ్ళు బతకడానికి వేరే దారి లేదని, అంటే వాళ్ళతో పాటు ఇంటరాక్షన్ అయినప్పుడు వాళ్ళకు వస్తున్న అమౌంట్ సరిపోకపోవడం వల్ల మళ్ళీ దొంగతనాల్లో ఇన్వాల్వ్ అవుతున్నట్టు వాళ్ళు కన్ఫెషన్ చేస్తున్నారు. ఇద్దరికి కూడా రీసెంట్గానే పెళ్ళి అయింది. వీళ్ళు జనరలీ ఎలాగ దొంగతనం చేస్తారంటే మామూలుగా డ్రైవర్ కాబట్టి అలాగా సరదాగా వెళ్తున్నప్పుడు చూస్తారు, ఎక్కడ ఇంట్లో లాక్ వేసిందో అక్కడ ఫస్ట్ ఆగుతారు. ఆగిన తర్వాత బయటకు ఒకరు ఉంటారు, లోపలికి ఒకరు వెళ్తారు. జస్ట్ స్క్రూ డ్రైవర్ పెట్టుకుంటారు, లాక్ని ఓపెన్ చేస్తారు. సార్ అందరూ కూడా బీరాలనే పెట్టుకుంటారు నగలు, వేరెక్కడ పెట్టుకోరు. అదేవిధంగా జా చావిని కూడా పిల్లో కిందకే పెట్టుకుంటారు, లేకపోతే బెడ్ కిందకే పెట్టుకుంటారు, వేరెక్కడ పెట్టరు. అది మేము మామూలే కాబట్టి మ్యాక్సిమం మనకు సక్సెస్ రేట్ కూడా ninety five percentage ninety eight percentage success rate కూడా ఎప్పుడూ ఉంటాయి అనేది క్లియర్గా చెప్తున్నారు. సో కొత్త కష్టపడడం కానీ అలాంటి ఏం లేదు, సింపుల్గా వెళ్తారు. ఎక్కడ కూడా టౌన్ లోపలికి వాళ్ళు చేసినది తక్కువ, మ్యాక్సిమం వాళ్ళన్నీ కూడా కొన్ని అవుట్స్కట్స్లోనే చేస్తారు అంటున్నారు. ఇలాంటి వాళ్ళు క్లారిటీగా ఎన్ని దాంట్లో ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి ఇప్పుడు two G preventive detention P D act కిందకి కూడా వాళ్ళ పేరు ప్రపోజ్ చేయబోతున్నాము.
ఫిబ్రవరి మూడో తేదీన జరగనున్న జీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో వైసీపీదే గెలుపు అని ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, వైసీపీ Guntur జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు ధీమా వ్యక్తం చేశారు. బృందావన్ గార్డెన్స్లోని వైసీపీ కార్యాలయంలో మంగళవారం మాజీ M P Modugula Venugopal Reddy, mayor Kavati Manohar Naidu, deputy mayor Diamond బాబుతో కలిసి వారు మాట్లాడారు. Guntur చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా Tdp ప్రభుత్వం వైసీపీ కార్పొరేటర్లని ప్రలోభాలకి గురి చేస్తుందని ధ్వజమెత్తారు. తమ పార్టీ మారినా కార్పొరేటర్లు తిరిగి వస్తారని, అంతేకాకుండా కూటమి కార్పొరేటర్లు కూడా ప్రభుత్వ పాలనని వ్యతిరేకిస్తూ తమకండగా నిలబడబోతున్నారని అన్నారు. అలాగనే కొందరు నాయకులు రాజకీయ విలువల్ని అపహాస్యం చేస్తున్నారని, ఇది ప్రజాస్వామ్యానికి భావితరాలకి మంచిది కాదని చెప్పారు.
ఎప్పుడూ జరగని విధంగా, ఎందుకంటే Guntur నగరపాలక సంబంధించి నూట యాభై సంవత్సరాలు పైచిలుకు చరిత్ర కలిగినటువంటి నగరం Guntur. మున్సిపాలిటీగా ఉన్నప్పుడు కానీ కార్పొరేషన్గా రూపాంతరం చెందినటువంటి పరిస్థితుల్లో కానీ ఎన్నోసార్లు ఎన్నికలు జరిగాయి. ఎన్నోసార్లు అనేకమైనటువంటి రాజకీయ పార్టీలు మున్సిపాలిటీని కానీ కార్పొరేషన్ కానీ కైవసం చేసుకున్నటువంటి పరిస్థితులు కూడా చూసాం. కానీ ఇవాళ Guntur municipal కార్పొరేషన్లో స్టాండింగ్ కమిటీ ఎన్నికలకి సంబంధించి ఇవాళ అధికార పార్టీ తెలుగుదేశం పార్టీ కేవలం గెలవడానికి సంబంధించి గెలవాలనే దృక్పథంతో ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాలు చేసే రీతిలో, ఎందుకంటే Guntur నగరంలో ఎప్పుడు కూడా మున్సిపాలిటీగా ఉన్నప్పుడు కానీ కార్పొరేషన్గా ఉన్నప్పుడు కానీ ఇవాళ వరకు కూడా ఎప్పుడు కూడా కార్పొరేట్లని ప్రలోభ పెట్టే కార్యక్రమాలు కానీ, కార్పొరేట్లని రకరకాలుగా ఇబ్బందులు పెట్టి తెలుగుదేశానికి ఓటు వేయాలా, తెలుగుదేశం పార్టీలో చేరాలా, వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఇవాళ పార్టీలో చేర్పించుకునే కార్యక్రమాన్ని ఒక పక్క, మరో పక్క రకరకాలుగా ప్రలోభాలు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉంటే నిజంగా ప్రజాస్వామ్యవాదులందరూ కూడా సిగ్గుతో తలదించుకునే పరిస్థితులు.
త్వరలో అంటే మూడవ తారీఖున జరిగేటటువంటి స్టాండింగ్ కమిటీ ఎన్నికలకు సంబంధించి జరుగుతున్న పరిణామాలను ప్రజలకు వివరించాల్సినటువంటి అనివార్యమైన పరిస్థితి మాకు వచ్చింది. లేకపోతే ఇంతకుముందు I think three times జరిగినటువంటి స్టాండింగ్ కమిటీ ఎన్నికలు అవేదో అలా జరిగిపోవటం తప్ప మీడియా ముందుకొచ్చి మా నాయకత్వం ఎప్పుడు మాట్లాడాలని అనుకోలే. ఈరోజు మీడియా ముందుకొచ్చి Guntur లో ఉన్నటువంటి కార్పొరేషన్లో ఉన్నటువంటి ఓటర్లకే కాకుండా రాష్ట్ర వ్యాపితంగా ఉన్నటువంటి ప్రజలకు కూడా Guntur స్థాయి సంఘపు ఎన్నికల్లో తెలుగుదేశం చేస్తున్నటువంటి అనైతికమైన అక్రమమైనటువంటి విషయాలను తెలియపరచాలనే ఉద్దేశంతో మేము మేము ముందుకు రావటం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగినటువంటి కార్పొరేషన్ ఎన్నికల్లో యాభై ఏడు సీట్లు కలిగినటువంటి ఈ కార్పొరేషన్లో కేవలం తొమ్మిది సీట్లు తెలుగుదేశానికి, రెండు సీట్లు జనసేనకి, మిగతా ఉన్నటువంటి నలభై ఆరు సీట్లను వైసీపీ ఫ్యాను గుర్తు మీద గెలుచుకుంది. దానిలో మా కృష్ణారెడ్డి ఒక ఆయన చనిపోయాడు. అందువల్ల మాకు నలభై ఐదు స్ట్రెంగ్త్ ఉంది. This is the original strength. ఈ స్ట్రెంగ్త్తో చక్కగా పరిపాలన జరుగుతూ ఉన్నది. సరే, దురదృష్టమో అదృష్టమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత ఇటు నుంచి అటు వెళ్ళేవాళ్ళు మొదలయ్యారు. ఎన్నికలకు ముందు కూడా కొంతమంది వెళ్ళారు. ఎవరు వీళ్ళందరూ? ఫ్యాను గుర్తు మీద గెలిచిన వాళ్ళు వెళ్ళారు. పెద్ద అనైతికమైనటువంటి కార్యక్రమానికి తెలుగుదేశం పురిగొల్పింది అధికారం వచ్చిన తర్వాత.
నగరపాలక సంస్థ
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు అవర్ స్ట్రెంత్ is ముప్పై. ఆ ముప్పై మందికి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, వై రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ తరఫున మీ అందరికీ నేను అభినందన తెలియజేసుకుంటున్నాను. కష్టకాలంలో పార్టీకి అండగా ఉన్నందుకు మీకు ఈ పార్టీ ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటుంది అనేటువంటిది సంకేతం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి మీకు అందుతూ ఉంది. దాంతోపాటు మాకు ఇంకా ముందున్నటువంటి రెండు పరీక్షలు మాకున్నాయి మా నాయకత్వానికి. ఒకటి, మా దగ్గర నుంచి వెళ్ళినటువంటి పదిహేను మందిని మళ్ళీ మేము వెనక్కి తీసుకురావటం. రెండు, జనసేన సంబంధించినటువంటి ఇద్దరు, తెలుగుదేశం సంబంధించిన తొమ్మిది మందిలో కూడా మా వైపు ఎంతమంది తీసుకొస్తాం అనేది కూడా మా ముందు ఛాలెంజింగ్ ఉంది. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి పథకాలు ప్రజల్లోకి వెళ్ళలేకపోతుందని తెలుగుదేశం కార్పొరేట్లు కూడా చాలామంది మా ముందు చెబుతున్నారు. కార్పొరేట్లు పర్యటిస్తున్నప్పుడు పదిహేను వేలు పదిహేను వేలు అనేటువంటిది రింగ్ టోన్ కూడా మేము పెట్టుకున్నాం. ఇప్పుడు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అనేది మారు మోగిపోతూ ఉంది ఎక్కడ పేద ప్రజానీకం దగ్గరకు పోయినా కూడా. అందుకని ఆ పార్టీ మీద అపనమ్మకంతో మా వైపు కూడా చూస్తున్నారు ఈ తొమ్మిది మంది కార్పొరేటర్లు కొంతమంది. అందుకని డెఫినెట్గా మూడో తారీఖున ఈ నగరపాలక సంస్థ స్టాండింగ్ కౌన్సిల్ అనేటువంటిది మేము గెలవబోతున్నాం. దానికి ముఖ్యంగా వెళ్ళిపోయినటువంటి Yscrcp కార్పొరేటర్స్ కూడా నేను I'm appealing you, మీకు ఒక మంచి అవకాశం. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పేద ప్రజలకి, పేదవాడి గుండె చప్పుడికి దగ్గరగా వచ్చే రోజులు, మంచి రోజులు మన ముందున్నాయి. మీరు అందులో భాగస్వాములు కావాలి. మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు స్థానిక సంస్థ ఎన్నికల్లో Guntur మున్సిపల్ కార్పొరేషను మొన్న గెలిచింది నలభై ఏడు అయితే ఈసారి యాభై గెలవబోతున్నాం. అందుట్లోనే మీరు మేయర్లు, అందుట్లోనే మీరు డిప్యూటీ మేయర్లు అవుతారనే ఉద్దేశంతో మీ అందరినీ కాపాడుకోవడం, మీలో ఉన్నటువంటి కార్పొరేట్లందరికీ ఇంటిగ్రిటీగా ఒక కుటుంబంలాగా ముందుకు తీసుకెళ్లే బాధ్యత మేము పుస్తకాలు వేసుకుంటున్నాం.
Guntur నగరపాలక సంస్థకు సంబంధించి స్టాండింగ్ కమిటీ ఎన్నికలు జరుగుతూ ఉంటే లెక్క ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరు స్టాండింగ్ కమిటీ నెంబర్లు కూడా కైవసం చేసుకునేటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఇప్పుడు పరిస్థితి చూస్తూ ఉంటే అధికార పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యులు కేంద్ర మంత్రివర్యులు వాళ్ళందరూ కూడా ఈ స్థాయి సంఘ ఎన్నికలు కైవసం చేసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఎన్నడూ లేనటువంటి ఒక కొత్త సాంప్రదాయానికి ఈరోజు వాళ్ళు తెరదీసినటువంటి పరిస్థితి గత కొన్ని రోజులుగా మనకు కనపడతా ఉంది. దానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లను ఇద్దరిని మొన్న భయపెట్టి కొన్ని ఆశలు చూపించి వాళ్ళని తెలుగుదేశం పార్టీ కండవా కప్పి తెలుగుదేశం పార్టీలో చేర్చుకోవడం కూడా జరిగింది. ఈరోజు మనం పరిస్థితులు చూస్తూ ఉంటే ఒక ప్రజాస్వామ్యానికి తూట్లు పొడిచే విధంగా, ఒక ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకోబడినటువంటి ఒక పార్టీ జెండా కింద ఎన్నుకోబడినటువంటి కార్పొరేటర్లని భయభ్రాంతులు గురి చేసి వాళ్ళని కూటమి వైపు అంటే తెలుగుదేశం పార్టీలోకి మళ్ళించుకోవాలని చెప్పేసి వాళ్ళు చేసేటువంటి ప్రయత్నం ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నా.
Guntur ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్ why Kiran Kumar వైద్య బృందం అరుదైన సమస్యకి అద్భుతమైన చికిత్స అందజేసింది. ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రమణ ఎస్ఎస్పీ సుశ్రుత హాల్లో మంగళవారం మీడియాతో మాట్లాడారు. చికిత్స తీరుని వివరించారు. పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడికి చెందిన ఇరవై మూడేళ్ల యువకుడు కిరణ్ కుమార్ పసరతిత్తిలో రంగురాళ్లు కొడవలి ఆకారంలో ఉన్న ఎర్ర రక్త కణాల కారణంగా కడుపు నొప్పి, రక్తహీనతతో బాధపడుతున్నాడని, ఈ క్రమంలో కిరణ్ కుమార్ వైద్య బృందం లాప్రోస్కోపీ ద్వారా యువకుడికి చికిత్స అందించి సమస్యకి పరిష్కారం చూపారని కొనియాడారు. డాక్టర్ కిరణ్ మాట్లాడుతూ ప్రైవేట్ ఆసుపత్రులకి ధీటుగా ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందించడం జరుగుతుందని అన్నారు.
ఇవాళ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో మరొక అద్భుతమైన అరుదైన ఆపరేషను జనరల్ సర్జరీ డిపార్ట్మెంట్లో డాక్టర్ why Kiran Kumar గారు నిర్వహించారు. ఈ patient S Kiran Kumar Akividu west Godavari district నుంచి వచ్చాడు. ఈ అబ్బాయికి జస్ట్ ట్వంటీ ఇయర్స్ అట్లా ఉంటే అతను పదకొండేళ్లప్పుడు ఇది సికిల్ సెల్ ఎనీమియా అని ఒక డిసీజ్ డయాగ్నోస్ చేశారు. మీకు తెలుసు, ఇది సికిల్ సెల్ ఎనీమియా అంటే మన రక్తనాళ రక్త కణాలు గుండ్రంగా ఉంటాయి. అయితే ఇవి సికిల్ మన కొడవల్లాగా ఉంటాయి. అవి ఎక్కడ పడితే అక్కడ ఇరుక్కుపోతుంటాయి రక్తనాళాల్లో. మాకు ఆర్థోపెడిక్ సర్జన్గా ఇవి హిప్ జాయింట్స్ కూడా పాడైపోతాయి వీళ్ళకి, అక్కడ ఇరుక్కుపోతాయి రక్తనాళాల్లో. సో అయితే ఈ అబ్బాయికి ఈ సికిల్ సెల్ ఉండటం వల్ల, డిసీజ్ ఉండటం వల్ల స్ప్లీన్ పెరిగిపోతుంది. స్ప్లీనోమెగలీ అంటే మనకి కుడివైపు లివర్ ఉంటుంది, ఎడమవైపు స్ప్లీన్ ఉంటుంది. రెండు చాలా ఇంపార్టెంట్ ఆర్గన్స్. ఈ స్ప్లీన్ అనేది విపరీతంగా పెరిగిపోయి చాలా పెయిన్ వస్తుంటుంది. ఈ అబ్బాయి కూడా జనరల్ సర్జరీ డిపార్ట్మెంట్కి పెయిన్ అబ్డమిన్తో వచ్చాడు, నొప్పిగా ఉందని వస్తే వీళ్ళు మనకి చక్కగా డయాగ్నోస్ చేసి మనకి ఇక్కడ సిటీ స్కాన్ అన్నీ ఉన్నాయి కదా, అట్లాగే సికిల్ సెల్ గురించి అన్నీ కూడా స్టడీ చేసి ఇతనికి స్ప్లీనోమెగలీ ఉంది. ఈ జబ్బులో ఏంటంటే ఈ స్ప్లీనోమెగలీ ఉంటే ఆ స్ప్లీన్ తీసేస్తే ఈ ప్రాబ్లం చాలా వరకు తగ్గిపోయి కొంతవరకు అతను నార్మల్ లైఫ్ లీడ్ చేయగలుగుతాడు. అలాంటి ఒక సిచ్యువేషన్లో ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు వీళ్ళు చక్కగా డయాగ్నోస్ చేసి కిరణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ టీం అంతా కూడా జనరల్ సర్జరీ టీం అంతా కలిసి ఈ స్ప్లినెక్టమీ, స్ప్లినెక్టమీ అంటే మనకి
గాల్ బ్లాడర్ కూడా.
గాల్ బ్లాడర్ కూడా దానికి సంబంధించిన గాల్ బ్లాడర్ తిత్తి ఉంది కదా మీకు, లివర్ పక్కన ఉండే గాల్ బ్లాడర్ పసరు తిత్తి కూడా తీశారు, ఈ స్ప్లీన్ తీశారు, ఈ గాల్ బ్లాడర్ తిత్తి కూడా తీసేసి ఇప్పుడు ఇతనికి కొంచెం హాయిగా ఉంటుంది, తిన్నది కొంచెం హాయిగా వంట పట్టడం జరుగుతుంది. అయితే అవి ఉండాలి కానీ తప్పక తీశారు అవి. అయితే ఆ తీసేయటం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ ఒక ప్రశాంతమైన లైఫ్ లీడ్ చేయడానికి ఉంటుంది. ఎందుకంటే ఈ జబ్బుని తగ్గించేది ఏమి ఉండదు, ఇది లోపల జీన్లోనే ఎక్స్ప్రెషన్ అది సికిల్ సెల్ అనేమియా అనేది. ఇప్పుడు మనకి హీమోఫీలియా, థెలసీమియా ఎలాగో ఈ జబ్బులు రక్తనాళాలు రక్త కణాల జబ్బుల్లో ఒక ఇంపార్టెంట్ జబ్బు ఇది. ఇది యాక్చువల్గా అయితే విశాఖపట్నం అటు పక్క ఎక్కువ, నేను విశాఖపట్నంలో చదువుకున్న అటు పక్క ఎక్కువ ఉంటాయి సికిల్ సెల్ డిసీజెస్.
ఇవాళ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ Guntur లో ఉన్నామండి. మనం ఇక్కడ జనరల్ సర్జరీ డిపార్ట్మెంట్లో ఒక అరుదైన ఆపరేషను, అరుదైన జబ్బుకి అనువైన ఆపరేషన్ లాగా నేను తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక రక్త కణాలు మనకి అందరికీ తెలిసిందే, ప్రతి ఒక్క బాడీలో కూడా రక్తంలో కణాలు ఉంటాయి. ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, ప్లేట్లెట్ కణాలని. ఎర్ర రక్త కణాలు యూజువల్గా మన సూపరింటెండెంట్ గారు చెప్పినట్టు గుండ్రంగా ఉంటాయి. వాటిల్లో పుట్టుకతోనే కొన్ని మార్పులు రావడంతో సికిల్ సెల్ ఎనీమియా అంటే కొడవలి ఆకారంలో మార్పు చెంది పేషెంట్లు ఇబ్బంది పెట్టే జబ్బు సికిల్ సెల్ ఎనీమియా అంటారు. ఈ సికిల్ సెల్ ఎనీమియాతో బాధపడుతున్న ప్రజలు వాళ్ళకి చాలామందిని మనం చూస్తూ ఉన్నాం, ఎస్పెషల్లీ ట్రైబల్ ఏరియాస్లో ఎక్కువ ఉంటా ఉంటాయి. దీంతోపాటు ఈ సికిల్ సెల్ ఆర్బీసీ యూజువల్గా స్ప్లీన్ అనే, స్ప్లీన్ అంటే బల్ల అంటారు మనకి, అక్కడ చూపించండి, అక్కడ దాంట్లో ఒక పక్క బల్లలాగా ఉంటుంది, అది స్ప్లీన్ అంటారు. దాంట్లోకి వెళ్ళి ఆర్బీసీ బ్రేక్ అయిపోయి డిస్ట్రక్ట్ అయిపోతాయి. డిస్ట్రక్ట్ అయిపోయిన తర్వాత దాంట్లో నుంచి వచ్చిన హీమోగ్లోబిన్ పిగ్మెంట్ అంతా కూడా లివర్లోకి వెళ్ళి లివర్లో గాల్ బ్లాడర్ స్టోన్స్ ఫామ్ అవుతాయి. సో ఈ ఇతను కిరణ్ కుమార్ అనే పేషెంట్కి మన దగ్గరకు వచ్చేటప్పటికి దాదాపు ఐదు ఆరు private hospitals, government hospital, Vijayawada government hospital, Kakinada hospital, అలానే ఏలూరు హాస్పిటల్ కూడా వెళ్ళి అక్కడేదో తాత్కాలికంగా రక్తహీనతతో బాధపడుతూ రక్తం తగ్గిపోయినప్పుడు ఒకటి రెండు సీసాలు రక్తం ఎక్కించుకొని తిరుగుతూ ఉండేవాడు, కడుపు నొప్పితో బాధపడుతూ ఉండేవాడు. మన దగ్గరకు వచ్చిన తర్వాత చూస్తే గాల్ బ్లాడర్లో రాళ్ళు ఉన్నాయి, అలానే స్ప్లీన్ కూడా పెరిగి ఉంది. దీనికి మెయిన్ కారణం sickle cell anaemia. Sickle cell ఎనీమియాలో RBC destruct అయ్యేది స్ప్లీన్లో కాబట్టి స్ప్లీన్ తీసేస్తే డిస్ట్రక్షన్ ఉండదు, ఈ ఆర్బీసీ అనేది పగిలిపోకుండా ఉంటాయి. పగిలిపోకుండా ఉండటంతో రక్తహీనత లేకుండా ఉంటుంది. అలానే ఈ పగిలిపోయిన తర్వాత గాల్ బ్లాడర్లో స్టోన్స్ కూడా రాకుండా ఉంటాయి కాబట్టి Gall bladder operation చేయాలి, స్ప్లీన్ ఆపరేషన్ చేయాలి నిర్ణయించి మేము దీన్ని ఆపరేషన్ చేయడం జరిగింది. ఇది కూడా ఇవాళ గవర్నమెంట్ ఆఫ్ AndhraPradesh తీసుకున్న నిర్ణయం ఏంటంటే ప్రతి ఒక్క గవర్నమెంట్ హాస్పిటల్ని బలోపేతం చేస్తూ హాస్పిటల్లో వైద్యం పేదవాడికి అందాలన్న దాంట్లో చాలా కృషి చేస్తూ ఉన్నారు మన హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ గారు. అలానే కృష్ణబాబు గారు చెప్పటం కానీ, మన కలెక్టర్ గారు కానీ, లోకల్ ఎమ్మెల్యే గారు కూడా చెప్పటం, ఇక్కడ జరిగే ప్రతి ఒక్కటి కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్ళమన్నారు. అదే క్రమంలో ఇంత అద్భుతమైన ఆపరేషన్ బయట దాదాపు పది లక్షల ఖరీదైన ఆపరేషన్ ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్లో మేము ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఉచితంగా చేయడం జరిగింది.
Guntur కలెక్టరేట్ కార్యాలయం వద్ద మంగళవారం యానిమేటర్ల సామూహిక దీక్షలు జరిగాయి. యానిమేటర్ల ఉద్యోగ సంఘ నాయకులు నేతాజీతో పాటు పద్మ ఈ సందర్భంగా మాట్లాడారు. తమ ఏడు నెలల బకాయి వేతనాలు చెల్లించాలని, మూడు సంవత్సరాల కాల పరిమితి సర్క్యులర్ వెంటనే రద్దు చేయాలని కోరారు. రాజకీయ వేధింపులు, తొలగింపులు విరమించుకోవాలని, కోర్టు ఉత్తర్వులు అమలు చేయాలని అన్నారు. ఈ దీక్షలు బుధవారం వరకు జరగనున్నాయి.
వర్ధిల్లాలి వివోఎల్ ఐక్యత. జిందాబాద్ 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 జిందాబాద్. సంవత్సరాల కాల పరిమితి, మూడు సంవత్సరాల కాల పరిమితి, మూడు సంవత్సరాల కాల పరిమితి. వర్ధిల్లాలి వివోఎల్ ఐక్యత, వర్ధిల్లాలి వివోఎల్ ఐక్యత. సాధిద్దాం సాధిద్దాం, సాధిద్దాం సాధిద్దాం. జిందాబాద్ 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 జిందాబాద్. మూడు సంవత్సరాల కాల పరిమితి సర్కులర్ వెంటనే రద్దు చేయాలి. మూడు సంవత్సరాల కాల పరిమితి సర్కులర్ వెంటనే రద్దు చేయాలి.
ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు ఎనిమిది నెలలు అయినా కూడా వివోఏల సంగతులు ఏమీ పట్టించుకోలేదు. ఎందుకంటే మాకు ఇచ్చేది నెలకు ఎనిమిది వేల రూపాయలు, అవి నెల నెల రావు. అవి ఇప్పుడు ఏడు నెలలుగా బకాయి ఆగిపోయి ఉన్నాయి. మేమైతే అడగడం జరిగింది. అడిగితే వస్తాయమ్మా వస్తాయి అన్నారు. క్రిస్మస్ పండగకు వస్తాయి అన్నారు, సంక్రాంతి పండగకు వస్తాయి అన్నారు, జనవరి ఫస్ట్కి వస్తాయి అన్నారు, రాలేదు. కాబట్టి ఇప్పుడు మా స్టేట్ పిలుపు మేరకు మేము కూడా అందరం కలిసి ఇక్కడికి అందరి అధికారులకు కూడా లెటర్లు ఇచ్చి, లెటర్లు ఇచ్చినప్పుడు కూడా చెప్పారు, మీకు ఇంకా రెండు రోజుల్లోనే పడిపోతాయమ్మా, మీరు సమ్మె చేయొద్దమ్మా, వెళ్ళొద్దమ్మా, మీరు ధర్నాకు వెళ్ళొద్దన్నారు. కానీ రెండు రోజులు అయిపోయింది. నిన్న సోమవారం పడతాయి అన్నారు, కానీ పడలేదు. మాకు ఇచ్చే ఈ ఎనిమిది వేల రూపాయలు ఆ జీతాని కోసం అడుగుతున్నాం. దీనికన్నా ముందు కాలపరిమితి మూడు సంవత్సరాల కాలపరిమితి అనేది ఒకటి పెట్టారు, సర్క్యులర్ తీసుకొచ్చారు. ఆ సర్క్యులర్ మాత్రం వెంటనే రద్దు చేయాలి. ఇవాళ ఏనాటి నుంచే ఉన్నాం, వివోఏలుగా పనిచేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే ఉన్న వివోఏలు ఆనాటి నుంచి ఈనాటి దాకా పనిచేస్తున్నా కూడా జీతం కోసం ఈ రోజు కూడా అడుక్కునే పరిస్థితి. అయితే అదే ప్రకారంగా మూడు సంవత్సరాలకు ఒకసారి మారాలి, మరి వేరే వాళ్ళు ఉండాలి అనేది ఆ నియమం తీసుకురావడము, పైపెచ్చు ఆ సర్క్యులర్ బయట పెట్టడం జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో. దాన్ని తిరగొట్టి దాన్ని ఇప్పుడు వరకు దాన్ని అమల్లో చేయకుండా తీసుకొచ్చాం. మాకున్న ఇప్పుడు ఆ మూడు సంవత్సరాల కాలపరిమితి అనే సర్క్యులర్ వెంటనే రద్దు చేయాలి. మాకు ఆగిన బకాయి జీతాలన్నీ కూడా వెంటనే మాకు చెల్లించాలి.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
పార్టీ మారే ప్రసక్తే లేదు. రాజీనామా పుకార్లపై స్పందించిన అయోధ్య రామిరెడ్డి. ప్రజా సమస్యల పరిష్కారమే ప్రభుత్వ లక్ష్యం. డిఆర్సీ మీటింగ్లో మంత్రి దుర్గేష్. చోరీలకు పాల్పడుతున్న వ్యక్తులు అరెస్ట్. ఇరవై ఎనిమిది లక్షల చోరీ సొత్తు స్వాధీనం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.